మనము నమ్మినటువంటి యేసు ప్రభువుని తగ్గించాలని, ఆయన ఘనతను, ఆయన కీర్తిని, ఆయన ప్రేమను, ఆయన రాజ్యసువార్తను ఆపాలని నిత్యం ఎక్కడో ఒక చోట క్రీస్తు విరోధులు, మతోన్మాదులు విరుచుకుపడుతూనే ఉన్నారు. కానీ ప్రపంచ చరిత్రలో చూస్తే క్రీస్తుకు వ్యతిరేకంగా వెళ్ళి ఆయన సువార్తకు, ఆయన విశ్వాసులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వారు ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయారే. కానీ క్రీస్తు యొక్క గొప్పతనాన్ని కానీ, ఆయన విశ్వాసాన్ని కానీ, ఆయన ప్రేమను కానీ, ఆయన ఔన్నత్యాన్ని కానీ కూసింత కూడా తగ్గించలేకపోయారు. చాలామంది అనుకోవచ్చేమో, క్రైస్తవ్యాన్ని బెదిరించగానే, కొట్టగానే, తిట్టగానే, అవమానపరచగానే అది ఇక్కడితో అంతమైపోతుంది, ఆగిపోతుంది అనుకుంటే పొరపాటే. అది నిత్యము నానాటికి నానాటికి ఓ జ్యోతిలాగా వెలుగుతూనే ఉంటుంది, రగులుతూనే ఉంటుంది. ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు. కాబట్టి ఆయన మార్గము సత్యమైనది, ఆయన ప్రేమ నిత్యమైనది. ఆమేన్.